చేనేత కళాకారులను ప్రోత్సహించేందుకు, వారి ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పించేందుకు విజయవాడలోని ఎన్ఏసీ కళ్యాణ వేదికలో మ్రికండ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేయడం అభినందనీయమని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి అన్నారు. నగరవాసులు ఈ ప్రదర్శనను తిలకించి కళాకారులను ప్రోత్సహించాలని కోరారు. విజయవాడ గురునానక్ రోడ్లోని ఎన్ఏసీ కళ్యాణ వేదికలో ఎన్ఏసీ గ్రూప్ ఆధ్వర్యంలో మ్రికండ లగ్జరీ వెడ్డింగ్ ఎగ్జిబిషన్ మాన్సూన్ ఎడిషన్ను ఏర్పాటు చేశారు. ఈ ఎగ్జిబిషన్ను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సి నాగరాణి, కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ, ఎగ్జిబిషన్ నిర్వాహకులు నల్లూరు మాధవి, నల్లూరు చరిత జ్యోతి ప్రజ్వలన చేసి, రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ప్రదర్శనలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. స్టాల్స్ లో ఉన్న వివిధ రకాల చేనేత చీరలు, డ్రెస్సులు, ఆభరణాలను ఆసక్తిగా తిలకించారు. ఈ సందర్భంగా కలెక్టర్ సి నాగరాణి మాట్లాడుతూ, మన దేశంలో చేనేత వస్త్రాలు తయారు చేసే కళాకారులు ఎంతో మంది ఉన్నారని, అయితే వారు తయారు చేసిన వస్త్రాలకు ఆదరణ లేక, తగిన ప్రోత్సాహం లభించక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. చేనేత రంగంపై ఆధారపడి జీవనోపాధి పొందేవారి సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ వస్తోందన్నారు. ఇలాంటి పరిస్థితిలో ఎన్ఏసీ కళ్యాణ వేదికలో మాధవి, చరిత ఆధ్వర్యంలో చేనేత వస్త్రాలు, చేనేత కళాకారులను ప్రోత్సహిస్తూ ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం సంతోషదాయకమన్నారు. ఎగ్జిబిషన్ నిర్వాహకురాలు నల్లూరు చరిత మాట్లాడుతూ, శనివారం, ఆదివారం ఉదయం 10:30 నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రదర్శన ఉంటుందని తెలిపారు.
న్యాక్ కళ్యాణ మండపంలో మ్రికాండ ఇది ఫోర్త్ షో. ఆల్మోస్ట్ ఇది ఒక చక్కటి ఎగ్జిబిషన్ను. చాలామంది రకరకాల సిల్క్స్ కానివ్వండి, అన్ని ఖాదీ క్లాత్లు, హ్యాండ్లూమ్స్, బనారస్, ఖాదీ ఇవన్నీ కూడా మొత్తం నేషనల్ లెవెల్లో ఎలాంటి మంచి ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తూ సేల్ చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజున చెప్పాలంటే మనకి ఎంతమంది ఎంప్లాయ్మెంట్ని కలిగిస్తున్నారు అనేది కూడా మనం చూడాలి. గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఇవాళ మంగళగిరి కాటన్ ఉంది. గతంలో మన పక్కనే ఉన్నా కూడా మంగళగిరి కాటన్ గొప్పతనం గురించి మనకు తెలియలేదు. కానీ మరి అక్కడ లోకేష్ బాబు గారు ఎమ్మెల్యేగా, ఈ రోజున బ్రాహ్మణి గారు కానీ దాన్ని ఒక ఫ్యూజన్గా, అంటే దాంతో పాటుగా బ్లౌజెస్ కానివ్వండి, దాని మీద వర్క్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా అప్గ్రేడ్ చేసి ఈరోజు ఫారెన్ లాంటి అన్ని కంట్రీస్కి కూడా ఈ రోజున ఇండియా నుంచి ఎక్స్పోర్ట్స్ వెళ్తున్నాయంటే వాళ్ళకి ఎంతమందికి చేనేత వ్యాపారులకి పని కల్పించారు అనేది ఈ రోజున మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సాటర్డే, సండే వరకు ఉంటుంది. ఇవాళ రేపటి వరకు ఉంటుంది. సో మా దానిలో స్టాల్స్ 35 స్టాల్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ వీవర్స్ ఎగ్జిబిషన్ అండి. ఖాదీ ఉంది, జామ్దాని అండ్ ఇంకా ఢాకా, ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి. వచ్చి ఒకసారి విజిట్ చేయండి.
టైమింగ్స్ వచ్చేసి 10:30 to 8 అండి, Saturday Sunday.
First 4 seasons ఎట్లా నడిచింది?
ఫస్ట్ 4 సీజన్స్ చాలా బాగా అయిందండి. అందుకే ఫిఫ్త్ సీజన్ చేస్తున్నాను. నేను ఇయర్కి 2 చేస్తానండి విత్ ఓన్లీ వీవర్స్ అండి. నాకు వీవర్స్ బాగా హెల్ప్ చేస్తారు అండ్ నేను వాళ్ళకి మంచి ఫీడ్బ్యాక్ ఇద్దామని ఇలా చేస్తూ ఉంటానండి.
వీవర్స్ ఎంకరేజ్మెంట్ చేయడం.
యా, వీవర్స్ని ఎంకరేజ్మెంట్ ఇలా చేస్తూ ఉంటే కొంచెం అన్నా వాళ్ళు బాగా వస్తారని. అండ్ పటోలా కూడా ఉందండి. ఒకసారి వాళ్ళు పటోలా 1 ఇయర్ దాకా చేస్తారు. అండ్ పైతానీ ఉంది. సో అది అంతే అండి. వీవర్స్ వాళ్ళు చాలా కష్టపడి వస్తారు ఇక్కడికి అండ్ నన్ను రెస్పెక్ట్ చేసి వస్తారు. సో వాళ్ళు నేను ఇలా ఎగ్జిబిషన్స్ చేస్తూ ఉంటాను, మార్కెటింగ్ చేస్తూ ఉంటానండి.
హ్యాండీక్రాఫ్ట్, హ్యాండ్లూమ్స్ మన భారతదేశంలో విస్తృతంగా ఉన్నాయి. అవి స్లోగా వీవర్స్కి కానీ హ్యాండీక్రాఫ్ట్స్ కళాకారులకు కానీ తగినంత ప్రైస్, తగినంత ప్రోత్సాహం లేకుండా పోవడంతో నెమ్మదిగా ఆ రంగంలో స్థిరపడి దాని మీద లైవ్లీహుడ్ సంపాదించుకునే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి ప్రతి సంవత్సరానికి తగ్గిపోతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నాయక్ కళ్యాణ్ మండపంలో మాధవి గారు, చరిత గారి ఆధ్వర్యంలో ఈ యొక్క హ్యాండ్లూమ్ వీవర్స్ని, హ్యాండీక్రాఫ్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ పెట్టిన ఎగ్జిబిషన్ చాలా సంతోషదాయకం. అలాగే ఈ క్రాఫ్ట్ దేశవ్యాప్తంగా ఉన్న డిఫరెంట్ హ్యాండ్లూమ్ క్రాఫ్ట్ అంతా కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. పటాన్ పటోలా కానీ, కంచిపట్టు చీరలు, బెనారస్, అలాగే కోటా శారీస్, ఇవన్నీ కూడా ఒక వీవర్ యొక్క పనితనం, నేర్పరితనం అంతా కూడా అందులో కనిపిస్తుంది. వారు ఇంచుమించు ఒక శారీ, ఒక క్రాఫ్ట్ చేయాలి అంటే 1 మంత్, 2 మంత్స్ శ్రమపడి చేసి తీసుకొచ్చి పెడతారు. వాళ్ళందరినీ కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం చాలా ఉంది.